అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, ఈనాడు మన ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనకై కాదు కాదు అమరావతి పునర్నిర్మాణానికై విచ్చేస్తున్నటువంటి ఈ సందర్భంగా నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. అయ్యా ప్రధానమంత్రి గారు, ప్రజల పక్షంగా నేను మిమ్మల్ని ఒకటి ప్రశ్నించదలుచుకున్నాను. గతంలో కూడా అమరావతిని మీరు శంకుస్థాపన చేసి ముంత నీళ్ళు తట్టడ మట్టిచ్చి మొత్తం బురద చేసి వెళ్ళారు. మీరు చే అంతకు తప్ప గతంలో కూడా మీరు ఏం చేసింది లేదు. ఇప్పుడు కూడా పునర్నిర్మాణానికి అవసరమైనటువంటి నిధులు ఇస్తారని ఆశ అంతకన్నా లేదు. ఎందుకంటే మీరు గతంలో మాటలిచ్చి పదేళ్ళు అయింది. మేము అధికారంలోకి వస్తే పదిహేను ఏళ్ళు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాం, విభజన హామీలు అమలు చేస్తాం, మరి ప్రత్యేక అభివృద్ధి కోసం వెనకబడినటువంటి జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పేసి చాలా వాగ్దానాలు చేశారు. ఒక్క వాగ్దానమైన అమలు చేశారా మీరు? నేను అడుగుతా ఉన్నాను ఇప్పుడు. ఒక్క వాగ్దానం మీరు ఇచ్చినటువంటి హామీల్లో, మీరు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక్కటే కూడా మీరు అమలు చేయలేదు, నెరవేర్చలేదు. కనుకనే నేను అడుగుతా ఉన్నాను, ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ పునర్నిర్మాణం అనే పేరుతో ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడతారని చెప్పేసి ఈ సందర్భంగా ఆంధ్ర ప్రజల పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విజయనగరం జిల్లా కార్యదర్శిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన మీది. మీరు ఇక్కడికి వచ్చి అమరావతికి లేదా అనుకో పోలవరానికో అప్పులు ఇచ్చారే తప్ప మీరేమైనా ప్రత్యేకించి ఏ ఒక్క సహాయం చేయలేదు, సహకారం అందివ్వలేదు. అలాగే మీరు నక్సలిజాన్ని నిర్మూలన చేయడానికి పంతం పట్టినట్టు మీరు మరి పేదరిక నిర్మూలనానికి ఎందుకు పంతం పట్టరు? అవును, నక్సలైట్ని నిర్మూలన చేస్తే ఆ దండకారణ్యంలో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రకృతి సంపద మరి పెట్టుబడిదారులకు అప్పనంగా దారపోయడానికి వాళ్ళు ఖాళీ చేయించాలి. కాబట్టే మీరు నక్సలైట్ల మీద తిరుగుబాటు చేసి అంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నక్సలిజం అనేది ఒక సామాజిక సమస్య తప్ప వ్యక్తిగతం కాదు. అది ఒక ప్రజా సమస్యలాగా, ప్రజల్లో ఒక సమస్యగా భావించి దాన్ని పరిష్కార మార్గంగా ఆలోచించాలి తప్ప పూర్తిగా నిర్మూలన చేసి తుపాకులతో పేల్చి చంపడం కాదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా మీరు పేదరిక నిర్మూలనానికి అవసరమైనటువంటి ప్రతి జన్ధన్ ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తానని మరి మీరు చాలా ప్రగల్భాలు పలికారు. మీరే తెరిచినట్టు ఖాతాలకు ఒక్క రూపాయి ఇప్పుడు వేశారా?